This is very very important. And also logistics అనేది చాలా ముఖ్యం. అందుకే మనం దీన్ని ఒక సబ్జెక్ట్ కింద తీసుకొని మీకు అందరికీ ప్రొజెక్ట్ చేశాం. ఇక్కడ రిసోర్సెస్ కంటే నాకు మేజర్గా only one department resources there is a problem, that is Panchayat Raj roads. Mishandling వల్ల జల్ జీవన్ మిషన్, ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో మేము సీరియస్గా ఆలోచిస్తున్నాం. ఇక్కడ మీ దగ్గర నుంచి ఏ వర్క్ కూడా అన్ఇంటరప్టెడ్గా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బయోఫ్యూయల్, దానికి పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ అంతా మీరు ఇవ్వగలిగితే ఇమీడియట్గా ఆ రియల్ టైంలో ముందుకెళ్ళిపోతుంది. There is no compromise. Then pothole free roads, that is your responsibility. Krishnababu కూడా క్లియర్గా.